మా పుట్టింటి కాడ ఒక పిల్లగాడు పోను పోనని మారం చేసిండు, కానీ పోయిండు. అదే అలవాటు అయిపోయింది, అదే అలవాటు అయిపోతుంది.
ఇవాళ రేపు అందరు హాస్టల్ పోతున్నారు, బాధపడడానికి ఏముంది? బుంగమూతి పెట్టుకుంది ఈ అమ్మాయి.
ఇదే ఏమున్నది బావ, పెద్ద విచిత్రం లెక్క చేస్తున్నావు. దాన్ని మళ్ళీ పెట్టుకునే అవసరం లేదు, కొద్ది రోజులు అయితే అదే అలవాటు అయిపోతుంది.
అగో సప్పుడే లేదు, ఇంట్లో వాళ్ళని ఉన్నారా లేదా? అత్తమ్మా, అత్తమ్మా, అత్తమ్మ. అగో ఏంటి అత్తమ్మ, అందరు ఇంట్లోనే ఉన్నారు కదా, సప్పుడే లేదు. ఎటు పోతుర్రు? బ్యాగ్ ఉన్నది, అగో బ్యాగ్ సర్దుకున్నారు, ఎటలా పోతున్నారా ఏంది?
పిల్లను హాస్టల్కి పంపిద్దాం అనుకుంటున్నాము, ఎట్లా అలవాటు అవుతుందో ఏమో, అందుకే దిగులుగా కూర్చున్నాము.
ఏం పిల్ల హాస్టల్ కో అయింది, ఎందుకు ఇట్లా కూర్చున్నావు? హాస్టల్ పోతే మంచి చదువుకోవచ్చు, మంచి ఫ్రెండ్స్ అవుతారు, హాయిగా తినుకుంటా చదువుకోవచ్చు, ఏముందని కో హాస్టల్ కో.
అలవాటు అయ్యేది పిల్లకు కాదు, వాళ్ళ తండ్రికి.
ఓర్ని, ఇంతసేపు మీరు దిగాలుగున్నది ఈ పిల్ల కోసం కాదా, ఈ పిల్ల తండ్రి కోసమా? ఇట్లయితే ఎట్లా? రేపు పిల్ల పెద్ద అయినాక పిల్లకు పెళ్లి చేసి అత్తారింటి పంపిస్తారా, లేకపోతే అల్లున్నే తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటారా? సర్లే గాని నేను వచ్చిన పని మర్చిపోతున్నా. అత్తమ్మ, నేను వచ్చిన కళ్యామాకు కోసం మరి ఉన్నదా లేదా?
లేదు కదా లాస్టా కళ్యాణ్ కట్ట ఉన్నదా?
అయ్యో లేదు కదా అక్క.
చాలే, నా పోపు మాడిపోతే పోయేస్తా అత్తమ్మ. ఈ వీడియో
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Chandranna.
Vlogs.